ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియో నేను చేయడానికి కారణం, అమ్మ తేజ వీడియో లాస్ట్ వీక్ నేను అప్లోడ్ చేశాను. ఆయన చేసేటువంటి 420 క్రియలు అవి దేవుని క్రియలు కాదు, 420 క్రియలు కాబట్టే వాటిని చెప్పడం జరిగింది. అందులో అనేక మంది నన్ను నీ పన్ను చూసుకోరా, వాళ్ళకి అంత అభిషేకం దేవుడిచ్చాడు, నీకేమన్నా ఇచ్చాడా, మూసుకొని నీ పన్ను నువ్వు చూసుకో, ఇట్లాంటి మాటలు చాలామంది మాట్లాడారు, చాలామంది. అయితే నేను ప్రతి ఒక్కరికి ఎవరైతే అలా మాట్లాడారో వాళ్ళందరికీ నా నెంబర్ ఇచ్చా. ప్రతి ఒక్కరికి నా నెంబర్ ఇవ్వడం జరిగింది. ఒక్కరు కూడా మెసేజ్ పెట్టలేదు. ఎందుకు మెసేజ్ పెట్టలేదు అంటే, పరోక్షంగా నేను లేను కాబట్టి ఎదురుగా ఎన్నైనా మాట్లాడతారు, ఎన్నైనా తిడతారు. పడడానికి ఇబ్బంది లేదండి, మీరు తిడితే పడడానికి ఇబ్బంది లేదు. కానీ ఇట్లాంటి 420 గాల్ని దయచేసి మీరు ఎంకరేజ్ చేయొద్దు. 420 గాలే మమ్మీలు డాడీలు ఏంటివి? డాడీ అని ఎవరైనా పిలవమన్నాడా? తండ్రి అంటే డాడీ కదా, ఎవరైనా పిలవమని బైబిల్లో ఉందా? పిలవచ్చా ఆ విధంగా? జ్ఞానం ఉందా అసలు? బుద్ధుందా? సరే, పిలిస్తే పిలుచుకున్నారు, మీ అభిమానం. కానీ వాళ్ళు చేసే 420 క్రియల్ని మీరు ఎక్స్పోజ్ చేస్తూ అది నిజం కాదు, అది అబద్ధమని చెప్పే అనేక మందిని మీరెందుకు ఈ విధంగా తిడుతున్నారు? నేను అతన్ని ఫాలో అయ్యే ప్రేక్షకులు మాత్రమే అడుగుతున్నాను ఈ మాటలు. మీకేం తెలుసు బైబిల్ గురించి? సరే, నేను ఒకటి రాసుకున్నా, 4-5 సార్లు నేను బట్టి పెట్టి అయినా కానీ రాలేదు, చూసి చదువుతున్నాను. రేఖా మాలారా బషిక్, రేఖా మాలారా బషిక్ అని అంటే అర్థం ఏంటి అని అమ్మ తేజని అడగండి, మమ్మీ తేజని అడగండి, దానికి అర్థం చెప్తాడేమో. లేదా మీరు చెప్తున్నారు, మీరున్నారు కదా పక్కన, కామెంట్లు డ్రా చేస్తున్నారు పెద్ద పెద్దవి, మీరు చెప్పండి రేఖా మాలారా బషిక్ అని అంటే అర్థం ఏంటి? ఏంటి అర్థం? భాషలో మాట్లాడదని చెప్పలేదండి, బైబిల్ మాట్లాడమని చెప్పింది. ఎక్కడ మాట్లాడమని చెప్పింది?
ఎలా మాట్లాడమని చెప్పింది? బైబిల్ చదివితే తెలుస్తుంది. ఏదైనా భాష మాట్లాడితే అర్థం చెప్పేవాడు ఎదురుగా ఉండాలి. మనకు అవన్నీ లేదు, మనకు అవన్నీ అనవసరం. మీకు బైబిల్ తెలుసా, మీరు పండితులా అని ఎదురు ప్రశ్న మాత్రం వేయడం. వెంటనే మేము ఫోన్ నెంబర్ ఇస్తే మరలా నోరు మూసుకుని కాముగా కూర్చోవడం. ఇది మీరు చేసేటువంటి పని. ఈ మమ్మీ తేజాని ఫాలో అయ్యేటువంటి వాళ్ళ ఫాలోవర్స్, బుద్ధి జ్ఞానం ఉండాలి. పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో లక్షలు లక్షలు కట్టి మీరు అభిషేక తైలము, ఇంకా స్వస్థత చేస్తాము అని అబద్ధాలు చెప్పి మీరు అనేక మందిని, అమ్మ తేజ గారు, మమ్మీ తేజ గారు, మిమ్మల్ని అనేక మందిని యేసు ప్రభువుకి దూరం చేస్తున్నారు, పరలోక రాజ్యానికి దూరం చేస్తున్నారు, ఆ నిత్య రాజ్యానికి దూరం చేస్తున్నారు. ఈ గొర్రెలు కూడా మానసికంగా వాళ్ళు కలత చెంది అనేక మంది ఈ యొక్క కొండగొర్రె ఏదైతే ఉందో మమ్మీ తేజ, ఆ కొండగొర్రె వెనక ఈ గొర్రెలు పడుతున్నాయి. అర్థమవుతుందా? ఇలా మాట్లాడుతున్నానని మీరు నాకు ఫోన్ చేయాలని ఈ విధంగా మాట్లాడుతున్నా. ఎవరికైతే కాకపడుతుందో, ఎవరికైతే టచ్ చేస్తాయో ఈ మాటలు, వాళ్ళందరూ నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ 00971527836507. మరలా చెప్తున్నాను, 00971527836507. దయచేసి వాట్సాప్ చేయండి. ఇట్లాంటి కొండ గొర్రెలు చాలా ఉన్నాయి. ఇట్లా ఏడ్చుకుంటూ వారు దీనంగా ముఖం పెట్టి మిమ్మల్ని దేవుడు అని ఇట్లాగా యాక్షన్ చేసి మాట్లాడుతుంటారే, వాళ్ళు కొండ గొర్రెలే అనాలి. కొండ గొర్రెలే చాలామంది ఉన్నారు. వాళ్ళు వాక్యం చెప్పరు, వాళ్ళు వాక్యం చెప్పరు, కొన్ని లక్షల మంది ఫాలో అవుతారు. అవునండి, పెద్ద సభ పెట్టి వాళ్ళు ఏర్పరచుకున్న వాళ్ళు పసుపు శారీ లేదా పసుపు రంగు ఎవరైతే కట్టుకుని ఉన్నారో వాళ్ళని పిలుస్తారు. పాపం గొర్రెలు వెళ్తాయి కదా వెనక్కి, వాళ్ళందరూ ఏం చేస్తారంటే మేము కూడా పసుపే కదా కట్టుకో ఉండేది అని వెనక నుంచి లేచి వస్తారు. వాళ్ళిద్దరిలో ఎవరు? ఇట్లాంటివన్నీ బేరేజ్ వేసుకుంటే ఈ కొండ గొర్రెలు ఏ విధంగా మోసం చేస్తున్నారో ఈ జనాల్ని అర్థమవుతుంది. ఏడవడం ఏంటండి? ఎందుకు ఏడవడం? ఏడుపుకి మగవాళ్ళు ఏడవకూడదు. మగవాళ్ళు ఏడిస్తే అసహ్యంగా ఉంటుంది. ఎక్కడ ఏడవాలో అక్కడ ఏడవాలి, ఎందుకోసం ఏడవాలో అందుకోసం ఏడవాలి. ఒక సమయం సందర్భం ఉంటుంది. ఇటు కూర్చొని దీనంగా
ఒంటరిగా ఒత్తిడి లేకపోయి నువ్వు
అని అంటే దాన్ని యాక్షన్ అంటారు. మీకెందుకు ఇవ్వలేదు ఆస్కార్లో అర్థం కావట్లేదు. దయచేసి పంపించండి పైకి ఆస్కార్కి మీ నటనా స్వరూపాన్ని, మీ నిజ స్వరూపాన్ని, మీ లోపల గొర్రె బయట మాత్రం తోడేల చర్మం, కానీ అది గంభీరంగా ఉంటుంది. మీరు మాత్రం ఆ తోడేల చర్మం కప్పుకొని కూడా గొర్రెలాగానే ప్రవర్తిస్తారు, దీనంగా. మీలాంటి వాళ్ళందరినీ లక్షల మంది ఫాలో. రికామాలారా బషిక్ చెప్పండి అర్థం. తర్వాత ఈ బొమ్మ తేజ, సారీ అండి, బొమ్మ తేజనా లేదు, మమ్మీ తేజ, మమ్మీ తేజ వీడియో ఒకటి చూపిస్తాను. దాన్ని చూసి దాన్ని ఫాలో అయ్యే ఆ అమ్మ తేజని ఫాలో అయ్యేటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో దీనికి సమాధానం చెప్పాలి. చూడండి ఒకసారి.
నీకు అసలు కళ్ళు తెరిసే దమ్ముందా? చెప్పు చెప్పు, టైం లేదు, చెప్పు నాకు చెప్పు.
ఆడుంది, అది కావాలి నాకు.
ఇటు చూడు, ఎవరు కావాలా?
ఆడుంది కావాలి.
కావాలా?
అది కావాలి.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు.
ఏయ్!
చెప్పు, ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు.
ఉంది.
ఆ?
మసమా.
మైక్ తీసేయ్.
మసమా.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు, చెప్పు. యేసు నామంలో, యేసు నామంలో,
Oh, Jesus, Jesus, Jesus.
యేసు నామంలో. రికమాల రబష. ఈమె పక్క పెట్టేసి, పక్క పెట్టేసాను. రికమాల రబష.
దెయ్యం పట్టిన తర్వాత ఈయన నీకు కళ్ళు తెరిసే దమ్ముందా, చూడు ఇక్కడ ఎవరున్నారు, ఏ దేవుడున్నాడో తెలుసా అని అడగడము, ఆ మహాతల్లి ఆ మైసమ్మ ఉన్నదని చెప్పిన వెంటనే గుండెల్లో జ్వరం కాసింది అమ్మ తేజకి, మమ్మీ తేజకి. ఎక్కడ గుండెల్లో జ్వరం కాసింది.
దేవుడు ఉన్నాడు చెప్పు, చెప్పు.
ఇప్పుడు ఆ పేరు చెప్తానే, ఆమె పేరు చెప్పింది కదా, ఆ పేరు చెప్పిన వెంటనే ఈ మమ్మీ తేజకి గుండెల్లో జ్వరం ఎందుకు కాసింది, వెంటనే మైక్ ఎందుకు తీసేయమన్నాడు, తీసేయమని ఎందుకు ఏమైనా పక్కకి తీసుకెళ్ళండి అని అన్నాడు. ఏ
సుతార్ పనికి పోయినా,
నువ్వు దెయ్యం ఉంటే వదిలించడానికే కదా నువ్వు ఉన్నావు, పిలిపించావు అక్కడికి. నువ్వు ఏర్పరచుకున్న వాళ్ళైతే నువ్వు చెప్పిన పేరు చెప్పిస్తారు. నువ్వు ఏ పేరైతే చెప్పుంటావో ఆ పేరు చెప్పుంటారు. కానీ నిన్ను నడిపించేది దేవుని ఆత్మ కాదు మమ్మీ తేజ గారు, దేవుని ఆత్మ కాదు మిమ్మల్ని నడిపించేది అబద్ధానికి జనకుడైనటువంటి సాతాను యొక్క ఆత్మ.
అంటే ఏ దేవుడు ఉన్నాడు చెప్పు, చెప్పు. ఇప్పుడే మీరు ఇచ్చిన అధికారాన్ని చేత పట్టుకొని యేసు నామంలో ఈ బిడ్డ మీదకి, యేసు నామంలో ఇప్పుడే ఒక బలమైన అభిషేకం.
రికా మలారా బర్షిక్, నేను మాట్లాడలేకపోతున్నా, అది కంఠస్థం చేసినా కానీ రావట్లేదు. రికా మలారా బర్షిక్, దీనికి అర్థం చెప్పలేని మమ్మీ తేజ ఏం చేశాడు? ఇక్కడ ఎవరున్నారు అంటే ఇక్కడ ఏ దేవుడు కనబట్టలేదు అని అన్నదామె. నువ్వు ఉండే దగ్గర యేసు ప్రభు ఉంటాడు కదా. బొమ్మ తేజ గారు, సారీ అమ్మ తేజ గారు, మమ్మీ తేజ ఉండాలి కదా. నువ్వు ఎక్కడుంటావు అక్కడ ఉంటాడు కదా యేసు ప్రభులు వారు. మరి ఆమె కిందకి కనబడలేదు, ఇంకొక ఆమెకి ఎందుకు కనబడలేదు యేసు ప్రభు? చెప్పాలా? అర్థమవుతుందా? చెప్పకుండా యేసు నామంలో మరలా ఆమె మీదకి తైలాభిషేకమా? తైలాభిషేకం ఎవరు చేస్తారు? దయ్యం పట్టిన వాళ్ళకి తైలాభిషేకం చేస్తారా? మమ్మీ తేజ చేస్తారా? నువ్వు ఎంత ఫోర్స్గా ఆమె ఆ యొక్క ఫోర్ హెడ్ పైన ఆ నుదుటి మీద ఏ విధంగా తట్టావో ఆమెకి ఏమై ఉండాలి అక్కడ? నీకు చిప్పు దెబ్బిందా? పనికి మాలిన చెత్త పాస్టర్, 420 దొంగ పాస్టర్, డబ్బు కోసం మిమిక్రీలు చేసే, మిమిక్రీలు కాదు జిమ్మిక్లు చేసే పాస్టర్ నువ్వు పాస్టర్వా?
నడిపించబోతున్నాడు. భర్త కోసం ఏడుస్తున్నావా చెల్లెమా?
నీ పేరు మాగు మ్రోగడానికి ఏమైనా చేస్తావా? ఆమెను ఆ విధంగా పట్టి
శశిరేఖ గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఎవరు చెప్పారు నీకు? యేసు ప్రభు చెప్పాడా? పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడా?
భర్తకి ఇంకా
తండ్రి అయిన దేవుడు చెప్పాడా? లేకపోతే ఎవరు చెప్పారు? వాళ్ళ బంధువులు ఎవరైనా చెప్పారా? లేదంటే ఆమె చెప్పిందా? ఇక్కడ ఏ దేవుడు లేడు అని ఆమంటే వెంటనే నువ్వు యేసు ప్రభు నామములో తైలాభిషేకాన్ని నీ మీదకి రప్పిస్తున్నానని గట్టిగా ఫోర్స్ గా తోసేసావు కింద.
తొందరలోనే నీ భర్తకు ఉద్యోగం రాబో.
నువ్వు ఏంటి అసలు నీకు? ఆమె కానీ మైసమ్మని పేరు చెప్పుంటే ఈమె పక్కన పెట్టి అని అంటుంటావు కదా. ఒకవేళ ఇక్కడ ఎవరు లేరు అన్నదామె, ఒకవేళ మైసమ్మ ఉంది ఇక్కడ అని ఉంటే పక్క పెట్టి చేస్తుంటావా? ఆమె చెప్పలేదని ఆమె మీద ఫోర్స్ గా చేత తోసి ఆమెని పడదోసావు కదా కింద. బొమ్మ తేజ, సిగ్గుండాలి అసలు మీకు, సిగ్గుండాలి మీకు, నీకు నీ బిగ్ డాడీకి. ఇంకో డాడీ ఉన్నాడు కదా, ఫస్ట్ డాడీ, ఆయన అమాయకుడు, అసలు ఆయనకి ఏమీ తెలీదు, అసలు ఏమీ తెలీదు ఆయనకి. మళ్ళీ సపోర్టర్స్. మిమ్మల్ని దేవుడు వచ్చి మార్చినా కూడా మీరు మారరు. యేసు ప్రభు వచ్చి మీ దగ్గరికి ఒరే నాయన ఇది వాక్యానుసారం కాదు అని చెప్పినా కూడా మీరు మారరు. మీరు మార్చండి ఒకసారి. పుట్టి గుడ్డివాణ్ణి తీసుకొచ్చి మార్చగలరా? కళ్ళు ఇవ్వగలరా?
లేదా ఊత చేయగల వాళ్ళని తీసుకొస్తే అక్కడికి వాళ్ళు బాగుపరచగలరా? చెప్పండి, బాగుపరచగలరా? కుష్ఠరోగ వాళ్ళని తీసుకొస్తే బాగుపరచగలరా? అక్కడే ఆన్ the spot.